నంద్యాల జిల్లా నంద్యాల మండలంలోని సుగాలిమెట్ట గ్రామంలో అమ్మవారి విగ్రహం బయల్పడింది. భక్తులు గ్రామం గుండా మహానంది దర్శనానికి వెళ్తుండగా అమ్మవారి విగ్రహం కనిపించింది. సుగాలి మెట్ల వద్ద అమ్మవారిని దర్శించుకోవడానికి భక్తులు పెద్ద సంఖ్యలో గ్రామానికి తరలి వస్తున్నారు. అమ్మవారి విగ్రహం వద్ద టెంకాయలు కొడుతూ పూజలు చేస్తూ భక్తులు తమ మొక్కులను సమర్పించుకుంటున్నారు.
యాడ గుంతలు ఉన్నాయి దానిలో?
గుంతలు అంటే పొక్కలైన లేపించినాడంట. ఆ మనిషి మానంది పోతున్నాడంటమ్మా.
ఆ.
అయి ఉండాలి, కొత్త మాకే సంబంధం లేదు, నాకు తెలియదు కదా.
ఇప్పుడు వచ్చేసి అదంతా కొత్త విగ్రహం లాగా ఉంది కదా.
అందుకే.
ఇది ఉంటుంది పాత విగ్రహం అయితే.
పాతది కాదన్న, ఇదంతా ఇది ఆల్రెడీ కాలువ కొడేటప్పుడు ఈ రెండు మూడు గంటల పైప్ లైన్.
ఇప్పుడు ఇట్లా పెయింట్
ఇప్పుడు కోయిలకుండలు ఏం చేసినారా? ఆడ కోయిలకుంట ఊరి బయట ఆంజనేయ స్వామి దొరికిందని అంతా హైలైట్ చేసినారా
ఆ పెయింట్ కూడా చేసినట్టు అదే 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 పా పాతకాలం ఫినిషింగ్
కోసారు రాయే అన్నా?
విగ్రహము కొత్తగా రెడీ చేసినట్టుంది, చూడ్డానికి రెడీ చేసినట్టుంది.
విగ్రహం కొత్త విగ్రహం కాదు, నీకు పాతది అయితే నీకు అన్నది
పాత విగ్రహం లెక్క లేదు.
లేదు. ఇవన్నీ ఇప్పుడు కోయిలకుండలో ఏం చేసినారు?
వెనక చూడు ఒకసారి,
ఆంజనేయ స్వామి ఏదో ప్లాన్లు చేస్తున్నారు అంతే, ఏం లేదు.
ఫేక్లే, ఫేక్ రేటు మనకు
ఇది అంతా ఇలా చూడు, ఈడ ఆయన ఏదో సాయం అని చెప్పినారు, అంత ఇంత వచ్చిన వాళ్ళ దర్శనం ఇస్తారని ఆయన ఫేక్ కాకుండా
ఖచ్చితంగా ఫేకేలే. అప్పుడు పాత విగ్రహాలు అయితే అట్లా లేవు, మామూలు ఊరికే డైరెక్ట్
ఆ
మనకు పాత విగ్రహం ఆటోమేటిక్గా మట్టిలో పడుతున్నాయి, వెనక బ్యాక్ సైడ్ అంతా వెళ్ళిపోతుంది.
పాత విగ్రహాలు అట్లా ఉండవు,
ఒకవేళ ఎంత కడిగినా కానీ వేరియేషన్ వస్తుంది లేదు.
వెళ్ళిపోతే బ్యాక్ సైడ్ అదే.
ఇప్పుడు కోయిలకుండలు ఏం చేసినారా? ఆడ కోయిలకుంట ఊరి బయట ఆంజనేయ స్వామి దొరికిందని అంతా హైలైట్ చేసినారా
ఆ పెయింట్ కూడా చేసినట్టు అదే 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 పా పాతకాలం ఫినిషింగ్
అన్నా?
నాది హైదరాబాదు. మా అబ్బాయి ఇక్కడ నంద్యాలలో ఉంటాడు. మా అబ్బాయిని పిల్లల్ని చూద్దామని వచ్చాను నేను. వచ్చి ఫోర్ డేస్ బ్యాక్ వచ్చి ఇక్కడ మహానంది దగ్గర అంటే మహానంది తీసుకుపోతామని మా అబ్బాయిని అడిగితే తీసుకుపోతామన్నాడు. బండి మీద ఇక్కడ దగ్గరే నాన్నగారి దగ్గరే వెళ్ళిపోదాం అన్నాడు. బండి మీద పోతున్నాను, టూ వీలర్ మీద పోతుంటే ఈ ఏరియా దాటాం. అట్లా ఈ ఏరియాలోకి వచ్చినట్టు బహుశా డెబ్బై ఎనభైలో పోతుండే కదా. ఈ ఏరియా దాటి జస్ట్ ఎదరికెళ్ళేటప్పటికి ఎవరైనా నేను ఇక్కడ ఉన్నాను దాటి వెళ్ళిపోతున్నావు అనే వాయిస్ వినిపించింది నాకు. వెంటనే నాకు అరే వెనక్కి తిప్పు, ఎవరు పలకరించారని చెప్పి మళ్ళీ బండి వెనక్కి తిప్పాను. ఆ ఎదరేదో ఊరుంది, అక్కడ దాకా వెళ్ళిపోయాం. అప్పటికే మళ్ళీ వెనక్కి తిప్పమంటే మా అబ్బాయి తీసుకొచ్చాడు. నీకేమైనా వినపడుతున్నాను, ఇక్కడికి వచ్చి నించున్నాను, నీకేమైనా వినపడుతుందంటే మా అబ్బాయి ఏం నాకేం వినపడలేదు అన్నాడు. నాకు మాత్రం వినపడుతుంది, నేను ఇక్కడే ఉన్నాను అని. ఆ ఎవరో తెలియదు, ఏమీ తెలియదు, ఇక్కడ ఉన్నానని ఇది చెప్తాను. సరే ఆ రోజు సాయంత్రం మళ్ళీ వచ్చాను నేను మా అబ్బాయి, మొత్తం తిరిగాం. వైబ్రేషన్ అయితే వస్తుంది తప్ప ఏ సౌండ్ లేదు. అలా అయిపోయింది. రెండు రోజుల తర్వాత నేను మామూలుగా అమ్మవారి పూజ చేసుకుంటూ ఉంటాను. నాకు అమ్మవారి పూజ నాకు ఆల్రెడీ తెలుసు. మా మా అమ్మవారి పూజ చేసుకోవడం నేను అదే పని చేస్తుంటాను. ఇంకా అమ్మవారి పూజ చేసుకున్న రోజున ఆదివారం నాడు తీయించమని చెప్పాను. ఎవరు నువ్వు, ఎక్కడ ఉంటావు అంటే నాకు అంబికాదేవిని అని చెప్పింది. ఎక్కడ ఉంటానో ఇక్కడికి వచ్చాక చెప్తాను ఆదివారం నాడు. అలాగే వాడు పొద్దున మా అబ్బాయి ఫ్రెండ్స్ అందరూ వేసుకొచ్చాడు. ఒక ఇరవై మంది పదిహేను మంది ఫ్రెండ్స్ వచ్చారు. వాళ్ళందరూ వచ్చిన తర్వాత స్వామి ఎక్కడ అని అడిగితే ఇక్కడే కూర్చొని జపం చేశాను. జపం చేస్తే అక్కడ అని చూపించింది ఆవిడ. అక్కడికి వెళ్ళి అక్కడ స్పాట్ పెట్టాను. పెడితే వాళ్ళు ఒక ఇటుక గుర్తుకు పెట్టుకున్నారు. జేసీబీని పిలిపించి తవ్వారు.
తీస్తే
స్వామి విగ్రహము పాతగా ఉంది కదా స్వామి.
నాకు తెలియదు కదా అదేమి, అసలు నా ఏరియా అయినది కాదు. చాలామంది అడుగుతున్నారు ఈ మాట, పాతగా ఉంటున్నారు, కొత్తగా ఉందంటున్నారు. అసలు ఏరియా కాదు.